హాయ్ అండి, welcome back to Satyaraju Banki. ఈరోజు నేను ఎంతో టేస్టీ అయిన బీన్స్ కూర ఎలా చేయాలో వీడియోలో చూపించబోతున్నాను. ఈ బీన్స్ కూరకి బీన్స్ని అయితే సాల్ట్ వేసి కొద్దిసేపు అయితే నానబెట్టుకున్నాను. తర్వాత అయితే శుభ్రంగాను 2-3 సార్లు అయితే వాటర్ వేసుకొని కడుక్కొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, మినపప్పు, ఆవాలు, పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా తరిగిన టమాటా ముక్కలను అయితే వేసుకోవాలి. నేనైతే 2 టమాటాలను తీసుకున్నాను. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలు కూడా బాగాను మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు మగ్గటానికైతే మూతనైతే పెట్టుకోవాలి. మూతను పెట్టి ఉంచుకోవాలి కొద్దిసేపు. టమాటాలు అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న బీన్స్ని వేసుకోవాలి. ఈ బీన్స్ హెల్త్కి చాలా మంచిది. అప్పుడప్పుడు ఈ బీన్స్ని తీసుకోవటము హెల్త్కి చాలా మంచిది. విటమిన్స్, ప్రోటీన్స్ బీన్స్లోనైతే ఉంటాయి. బీన్స్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు గరం మసాలా పౌడర్ కొద్దిగా వేసుకుంటున్నాను. కొద్దిగా పసుపునైతే వేసుకోవాలి. టేస్ట్కి తగినట్లుగా కారం కూడా వేసుకోవాలి. టేస్ట్కి సరిపడేంత కారాన్ని అయితే వేసుకోవాలి. కారం తగ్గించి తినటమే చాలా మంచిది హెల్త్కి అయితే. నేనైతే కారం తగ్గించే వేస్తుంటాను. మూతను పెట్టుకొని కొద్దిసేపు అయితే మగ్గనివ్వాలి. కొద్దిసేపు మగ్గిన తర్వాత తగినంత వాటర్ వేసుకొని లో టు మీడియంలోని ఉడికించుకోవాలి. బీన్స్ ఎంత బాగా ఉడికితే కూర అంత టేస్ట్గా ఉంటుంది.
మూతను పెట్టుకొని లో టు మీడియంలోని కూరనైతే ఉడికించుకోవాలి. వాటర్ అంతా దగ్గర పడినప్పుడు మనం టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మరి కొద్దిసేపు ఉడికించుకుంటే ఎంతో టేస్టీ అయినా హెల్దీ అయిన బీన్స్ కూర రెడీ అయ్యింది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching.